Bigg Boss Telugu season nine చివరికి వచ్చేసింది. మరో మూడు వారాలు మాత్రమే మిగిలిన్నాయి. దీంతో ఫైనల్కి ఎవరు వస్తారు, ఎవరు విజేతగా నిలుస్తారనే ఆసక్తి షో చూస్తున్న వారిలో నెలకొంది. మరోవైపు హౌస్కి చివరి కెప్టెన్గా kalyanpadala నిలిచాడు. దీంతో ట్విట్టర్లో తెగ ట్రెండ్ అయిపోతున్నాడు. గత వారం రోజుల్లో లక్షలాది ట్వీట్స్ ఇతడి గురించి రావడం విశేషం. స్వతహాగా ఆర్మీ జవాన్ అయిన కళ్యాణ్ బిగ్ బాస్ షో అంటే ఇష్టంతో ఈ సీజన్ కోసం వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని తనలాంటి చాలామంది సామాన్యుల్ని దాటుకుని షోలో అడుగుపెట్టాడు. ప్రారంభంలో ఓ మాదిరిగా ఆకట్టుకున్నాడు. కానీ వారం వారానికి తన గ్రాఫ్ పెంచుకుంటూ వచ్చాడు. ప్రస్తుతానికైతే ఫినాలే రేసులో ఉన్నాడు. తనుజతో నువ్వా నేనా అన్నట్టు కళ్యాణ్ గేమ్ సాగుతుంది. ఈ వారం కళ్యాణ్ కెప్టెన్ అయిపోయాడు కాబట్టి నామినేషన్స్లో లేడు. వచ్చే వారంలో నామినేషన్స్లో ఉన్నా సరే కళ్యాణ్ బయటకు వచ్చే సూచనలు అయితే కనిపించట్లేదు. మరి కళ్యాణ్ ఈ సీజన్ విజేతగా నిలుస్తాడా లేదా అన్నది మరికొన్ని రోజుల్లో తెలియనుంది. వీడియో నచ్చితే దీని దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.